పల్నాడు జిల్లాలో ఆర్టీసీ బస్సులో గంజాయిని తరలిస్తున్న వ్యక్తిని పోలీసులు పట్టుకున్నారు. హైదరాబాద్ నుంచి నెల్లూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో సాధారణ తనిఖీలు నిర్వహించారు పోలీసులు. అనుమానాస్పదంగా వ్యవహరిస్తున్న ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని అతని వద్ద ఉన్న బ్యాగ్ని పరిశీలించగా గంజాయిని గుర్తించారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని స్వాధీనం చేసుకున్నామని సీఐ వెంకట్రావు తెలిపారు. పట్టుబడ్డ గంజాయి విలువ సుమారు ₹1,00,000 ఉంటుందని, గంజాయి అమ్మడం, తరలించడం నేరమని, అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ తెలిపారు.
బ్యాగులో ఈ గాంజా తీసుకొని వెళ్తున్నాడు అన్నట్టు సమాచారం వచ్చింది. మా ఎస్ఐ గారికి సమాచారం రావడంతో వెంటనే మా సిబ్బందిని అలర్ట్ చేసి పొందుగుల చెక్ పోస్ట్ దగ్గర ఉన్నటువంటి డ్యూటీలు ఉన్నటువంటి ఆయన కూడా అలర్ట్ చేసి వెంటనే మా ఎస్ఐ గారు ఆ పొందుగుల చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చి ఉండి వచ్చే ప్రతి ఒక్క వాహనాన్ని తనిఖీ చేస్తూ ఉన్నాడు. ఆ టైంలో మా ఎస్ఐ గారికి అనుమానం వచ్చి ఆ బ్యాగ్ చెక్ చేయగా సుమారు 1 కేజీ 700 గ్రాముల ఈ గాంజా అనేది అందులో ఉండడం జరిగింది. ఒక వ్యక్తి